నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కమ్మర్పల్లి మండల న్యూ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఎన్నిక. కమ్మర్పల్లి మండల న్యూ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని బుధవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మేరకు స్థానిక గుండ్లకుంట్ల భక్తాంజనేయ దేవాలయం ఆవరణలో నిర్వహించిన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా సిరిమల్ల గంగాధర్, ఉపాధ్యక్షులుగా కొలిప్యాక బొర్రయ్య, ప్రధాన కార్యదర్శిగా ప్రముఖ నరేంద్ర స్వామి, కోశాధికారిగా సిల్వేరి వేణుగోపాల్, ప్రచార కార్యదర్శిగా గుర్రం నరేష్, సలహాదారులుగా సుంకట రమేష్, షేక్ అజ్జు, నాగరాజులను ఎన్నుకున్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న Telangana19tv. ఈరోజు మండల న్యూ ప్రెస్ క్లబ్ని మేము ఎన్నుకున్నాము. అధ్యక్షుడిగా మన గంగాధర్ అన్న, అదేవిధంగా ఉపాధ్యక్షుడిగా బుర్రన్నని, అదేవిధంగా కోశాధికారిగా శిల్వేరి వేణుగోపాల్ని, అదేవిధంగా ప్రచార కార్యదర్శిగా గుర్రం నరేష్ని ఎన్నుకున్నాము. అదేవిధంగా మా బతుకమ్మ టీవీ రిపోర్టర్ సలహాదారులుగా నేను ప్రధాన కార్యదర్శిగా ఈరోజు గుండ్లకుంట్ల ఆంజనేయ స్వామి టెంపుల్ ఆవరణలో ఈరోజు మండల న్యూ ప్రెస్ క్లబ్ను ఎన్నుకోవడం జరిగింది. మేము ప్రజల కోసము నిరంతరం అందరం పాటుపడతామని, మా రిపోర్టర్లకు ఎలాంటిది ఏమైనా జరిగిన సమస్యలు వచ్చినా కానీ మా మండల ప్రెస్ క్లబ్ తరఫున మేము సహాయ సహకారం అందిస్తామని కోరుతున్నాం.